అండి. ఈ పాప పేరు శరణ్య అండి, ఎయిత్ క్లాస్. ఈ అమ్మాయి బ్రహ్మదేవుని యొక్క గెటప్కి తర్వాత వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి కిరీటాన్ని తయారు చేసింది. ఇప్పుడు మీకు చూపిస్తుంది చూడండి. చూపించమ్మా. ఇది వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి కిరీటం. ఎలా చేస్తున్నావో చెప్తావా? చెప్పు. ఏమేమి యూజ్ చేసినావో చెప్పేసి.
దీనికి కార్డ్బోర్డ్ కావాలి.
కొంచెం పైకి పెట్టుకో దాన్ని కూడా.
కార్డ్బోర్డు, స్టోన్స్, లేస్ కావాలి.
లేస్ కావాలి. తర్వాత బీడ్స్ కూడా కదా, పూసలు కూడా పెట్టినావు కదా.
ఎస్ మేడం.
చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా చేసింది. తర్వాత వెంకటేశ్వర స్వామికి పక్కన శంకు చక్రాలు ఉంటాయి కదా, అవి కూడా సైడ్కి పట్టుకో, కింద బాగా కనిపిస్తుంది. ఇక్కడ పట్టుకో. శంకు, ఇది శంకు, ఇది చక్రం, అది కూడా పైన పట్టుకో. శంకు చక్రాలండి. ఒకసారి పెట్టుకో పైకి, పైన నెత్తిన. ఒక అమ్మాయి పెడతానమ్మా, ఆ అమ్మాయికి పెడతానండి, చూపిద్దాం. రామ్మా. అలా అన్నమాట. వెంకటేశ్వర స్వామి లాగా కిరీటము, శంకు చక్రాలు. చాలా బాగా చేసినావు అమ్మాయి, తీసానుగా. తర్వాత బ్రహ్మదేవుడికి అంటే మామూలుగా సెవెంత్ క్లాస్లో మనకి అహోబిలము పార్వేటి ఉత్సవం ఉంది కదండి, దానికి తర్వాత ప్రహ్లాదుడి యొక్క స్టోరీ కోసమని చేయించాము, నాటిక కోసమని. ఇది బ్రహ్మదేవుడి యొక్క కిరీటం. దీన్ని ఎలా తయారు చేసావమ్మా?
ఇది కూడా సేమ్ మేడం, కార్డ్బోర్డ్ తీసుకొని స్టోన్స్ అతికియాలి.
స్టోన్స్ అతికించినావు. వెనక ఏం పెట్టినావు చూపి. ఇలాగా సైజ్ సరిపోతుందా ఎవరికైనా?
ఎవరికైనా సరే.
ఓకే. బ్రహ్మదేవుడు అంటే మామూలుగా తలలు మూడు ఉంటాయి కదా, వెనక ఒకటి ఉంటుంది, నాలుగు, అలా పెట్టినావా?
ఇది
దీనికి పెట్టి చూపించి ఎట్లా పెట్టాలో కొంచెం హెల్ప్ చేయండి ఎవరన్నా అమ్మాయికి.
ఇది ఇది
కొంచెం వెనక్కి వండి మా,
ఇలా.
వెనక్కి అలా అనమాట. కిరీటానికి సైడ్కి మనకి తలలో వచ్చేలాగా ఎక్స్ట్రాగా. చాలా బాగుంది కదా. పెట్టు మా అమ్మాయికి నెత్తి మీద, తల మీద పెట్టు. చాలా చక్కగా చేసినావు నాన్న.
అంతేలేనా దగ్గర. ఎంత ఈ పాప డ్రాయింగ్ కూడా చాలా బాగా చేస్తుంది, ఏది ఇచ్చినా కూడా చేసేస్తుంది. Very talented. చూడండి. నెక్స్ట్ మా మా పిల్లలు కూడా బాగా చేస్తారు. వీళ్ళు కూడా ఏమంటే ఇప్పుడు ఊరికే చూసుకుంటూ కూర్చున్నారు అంతే. తర్వాత ఇది పెట్టినాను, ఇది పెట్టి గడ్డం కట్టేసి అది అట్లే పెట్టేసి. తర్వాత బ్రహ్మదేవునికి గడ్డం కదండి, ఆ గడ్డం కూడా చేసుకొచ్చింది. పెదవులు మధ్యన పెట్టేసి పోగొట్టద్దు మళ్ళా ఇలా అన్నమాట. తలలు పెట్టు. చాలా బాగా చేసింది కదండి మా అమ్మాయి. అమ్మ క్లాప్స్ కొట్టండి నాన్న. చాలా బాగా చేస్తున్నాం శరణ్య. తీసాను ఆత తిరిగి అవట్లే అక్కడ తిరిగి అటు సైడ్ అంటే తిరిగి చూపిమా చూపిమా అందరికంటే చూపి ఒకసారి. మా దుర్గా కంటే చూపించండి ఫస్ట్. ఇద్దరు నాన్న చాలా బాగుంది.